అప్పట్లో సంచలనం రేకెత్తించిన titanic ప్రమాదం గురించి ఆసక్తికర విషయాలు వెలుగులోకొచ్చింది. titanic ప్రమాదం గురించి అందరికీ తెలిసిన కారణం ఓడ మంచు కొండను ఢీకొట్టడమే. అయితే దీనిపై భిన్న వాదనలు కూడా ఉన్నాయి. తాజాగా ఓ ప్రముఖ జర్నలిస్ట్ మరో వాదనకు తెరలేపారు. ఆయన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనమయ్యాయి. ఐర్లాండ్కు చెందిన జర్నలిస్ట్, రచయిత అయిన సీనన్ మెలోనీ ఒక డాక్యుమెంటరీ రూపొందించారు. అందులో titanic ప్రమాదానికి కారణం కేవలం మంచు కొండను ఢీకొనడం కాదంటూ పేర్కొన్నాడు. ఓడ అడుగు భాగంలో ఉండే బాయిలర్లో ఏర్పడిన మంటల వల్ల ఓడ అడుగు భాగం దెబ్బతిన్నది. దీంతో మంచుకొండ తగలగానే ప్రమాదం జరిగిందని ఆయన చెబుతున్నారు. మెలోనీ ఈ డాక్యుమెంటరీ రూపొందించడానికి ముందు దీనిపై 30 ఏళ్లుగా పరిశోధనలు జరిపారు. titanic ఆధారంగా తీసిన కొన్ని సినిమాలు: Saved from the Titanic 1912, In Not and Buzz 1912, Atlantic 1929లో, Titanic 1943, Titanic 1953, A Night to Remember 1958, Titanic 1997. వీటిలో బాగా ప్రాచుర్యం పొందిన సినిమా 1997లో విడుదలైంది. దీనికి జేమ్స్ కామెరూన్ దర్శకత్వం వహించారు. క్యాట్ విన్స్లెట్ మరియు లియోనార్డో డికాప్రియో ప్రధాన పాత్రలు ధరించారు. ఇది చలనచిత్ర పరిశ్రమలోనే అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగానే కాక 14 ఆస్కార్ పురస్కారాలలో 11ను కైవసం చేసుకుని చరిత్ర సృష్టించింది. అయితే ఈ సినిమాలో మాత్రం ఓడ మంచు కొండను ఢీకొట్టడం వల్లే ప్రమాదం జరిగినట్లు చూపించారు. అంతకుముందు ఈ ఘనత సాధించిన చిత్రం బెన్ హర్. తరువాత ఈ ఘనత సాధించింది 2003లో the Lord of the Rings అనే సినిమా.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.